తలకెక్కిన పొగరు దిగాలంటే డబ్బైనా పోవాలి, లేదా జబ్బైనా రావాలంట. డబ్బు పోతే ప్రేమ విలువ తెలుస్తుంది, మరి జబ్బొస్తే మనుషుల విలువ తెలుస్తుంది. అంతేనా కదా? కొంతమంది జనాలు ఎలా ఉన్నారు అంటే ఎంతసేపు డబ్బు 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 సంపాదించాలి, అది చేయాలి ఇది చేయాలనే చూస్తారే తప్ప, అరే అవతల వాడి కూడా మనిషే కదా, వాడికి కొంచెం విలువ ఇవ్వాలి అనే ఆలోచనలే లేవు. నువ్వు డబ్బు సంపాదించడానికి ఎదుటోడిని ఎందుకబ్బా బాధ పెట్టడం? నిజానికి ఎవడో ఏదో అన్నాడని మనం ఎందుకు బాధపడాలి? జీవితం మనల్ని ఏడిపించడానికి 100 కారణాలు వెతికితే మనం నవ్వడానికి 1000 కారణాలు ఉన్నాయని చూపించాలి. ఒక చిన్న బాధ 100 సంతోషాలను దూరం చేస్తుంది. కానీ మన దగ్గర 1000 సంతోషాలున్నా ఆ ఒక్క చిన్న బాధను దూరం చేయలేవు. లైఫ్లో బాధలు కామనే కదా. కొంతమంది అంటూ ఉంటారు, నాకే ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి, నన్నే అందరూ ఎందుకు ఇంత కష్టపెడుతున్నారు, నాకెవరూ విలువివ్వనప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఎవరు మన కోసం ఏడుస్తారో వాళ్ళ కోసం బతకాలి. ఎవరు మన కోసం ప్రతి క్షణం ఆలోచిస్తారో వాళ్ళని నవ్వించాలి. మన మాటలు మన పనులు ఇతరులను సంతోషపెట్టేలా ఉండాలి తప్ప బాధ పెట్టేలా ఉండొద్దు. కొంతమంది జనాలు ఎలా ఉంటారంటే దొరికిందే సందని చెప్పి దూరిపోతూ ఉంటారు. అవసరం ఉన్నా లేకున్నా నోటికొచ్చిందల్లా వాగుతూనే ఉంటారు. అవతల వ్యక్తి గురించి తెలిస్తే మాట్లాడు, లేదంటే మూసుకుని ఉండు. కోపంలో ఉన్నోడు కొట్టినట్టు మాట్లాడతాడు, మంచివాడు మర్యాదిచ్చి మాట్లాడతాడు, జ్ఞానమున్నోడు ఏం మాట్లాడాలన్నా ఆలోచించి మాట్లాడతాడు. నిజానికి మన మాట మనిషి మనసుని మార్చేస్తుంది. అందుకే నేనేమంటానంటే అన్ని దానాల కన్నా గొప్పదానం ఏంటంటే నిదానమే. నిజమా కాదా? నేను మాట్లాడే దాంట్లో ఏదైనా తప్పుంటే రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. నేను మాట్లాడే మాటలు మీకు మోటివేషనల్గా అనిపిస్తే, నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. కొంతమంది ఎలా ఉంటారంటే ఎంతసేపు ఇంకొకరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. నిన్న మొన్నటి వరకు ఏమీ లేదు, ఈరోజు అది తెచ్చుకున్నారు ఇది తెచ్చుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, నా దగ్గర లేనిది వాళ్ళకి ఎలా సాధ్యమైంది అనేది వాళ్ళ ఆలోచనేమో. మన లైఫ్లో మనకేది ఊరికే రాదు. కన్నీళ్ళు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవాలి. అప్పుడు కానీ మనం ఏది సాధించలేం. అలా నా లైఫ్లో చాలానే ఉన్నాయి. నేనే కాదు, నాలా చాలామందే ఉన్నారు. కానీ అందరూ బయటపడలేరు అంతే. మనం ఎప్పుడూ ఏదేదో ఊహించుకుంటాము, అది చేయాలి ఇది చేయాలి, అలా అవ్వాలి ఇలా అవ్వాలి, వాళ్ళలా అది సాధించాలి ఇది సాధించాలి అని ఏదేదో అనుకుంటాము. మనం ఎన్ని ఆలోచనలు చేసినా ఎన్ని కథలు రాసుకున్నా ఆఖరికి కాలం రాసిన కథలే గెలుస్తాయి. కాలం ఆలస్యం చేస్తుందేమో కానీ అన్యాయం అయితే చేయదని నా ఆలోచన.
నా ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత వీడియో అయితే నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే మరెన్నో వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.